డబ్బు, అనారోగ్యం, ఉద్యోగం, వ్యాపారం, అప్పులతో బాధపడుతున్నారా? మీకోసమే launch your future program.
Hi viewers, India's largest digital media network Suman టీవీకి స్వాగతం. ప్రస్తుతం మనతో ఉన్నారు supreme court advocate Sai Krishna Azad గారు. సో ఎవరైనా సరే అండి, వాళ్ళ పిల్లల్ని ఒక మంచి ఇంటికి, ఆడపిల్లల్ని అత్తవారింటికి పంపించాలని ఎన్నో కలలు అమ్మాయి కంటది, అమ్మాయితో పాటు పేరెంట్స్ కంటారు. అలా ఇంకా మనకు యుఎస్ అలాంటి దేశాల్లో నుంచి సంబంధాలు వస్తున్నాయి, మన అల్లుడు అటు వెళ్తున్నాడంటే ఇంకా ఆనందానికి అదొక రేంజ్ లో హద్దులు ఉండవు. అయితే ఇక్కడ నుంచి పంపించడం బాగానే ఉంటుంది. అక్కడ బిడ్డ ఒకవేళ అత్తింటి వేధింపులు కానీ, భర్త కానీ, దేశం కానీ, దేశంకి బిడ్డను తీసుకెళ్ళాక వాళ్ళు పడే కష్టాలు ఎలా ఉంటాయి, అలాంటి కష్టాలు ఉంటే ఎలా బయటికి రావాలి, దాని గురించి ఆజాద్ గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే అమ్మా.
సో నేను అన్నట్టు ప్రతి ఒక్కరింట్లో ఆడపిల్లలు కనే కలలు, తల్లిదండ్రులు కనే కలలు, అత్తవారింట్లో నా బిడ్డ బాగా సుఖపడాలి, బాగా డబ్బులున్నోడికి, లేదా యుఎస్, యూకే, ఆస్ట్రేలియా ఇలా దేశాలు అనేసరికి ఎక్కడ లేని ఎనర్జీ వస్తుంది అనమాట.
అవునండి.
నేను పొందని సుఖము, నేను పొందని సంతోషం నా బిడ్డల్లో చూడాలి.
అవును. ఎస్.
ఓకే, అంతా బాగుంది. అక్కడికి వెళ్ళాక అబ్బాయి బాగుండి అత్తగారు బాగుంటే వెల్ అండ్ గుడ్, ఇంకా టెన్షన్ ఏ లేదు. ఒకవేళ రివర్స్ అయిపోతే, భర్త వేధింపులు, అత్తింటి వేధింపులు ఎక్కువైపోతే ఇక్కడ తల్లిదండ్రులు ఆ బిడ్డని ఎలా తెచ్చుకోనికి ఏమన్నా ఆస్కారం ఉంటుందా? వాళ్ళని ఎలా డీల్ చేసి ఆ ప్రాబ్లం నుంచి బిడ్డని ఎలా బయటికి తేవాలి?
చాలా మంచి ప్రశ్న రాధా గారు. జనరల్‌గా మీరు అన్నట్టు చాలామంది చూసేది ఏంటంటే ఆర్థిక సంబంధమైన విషయాలు. అంటే తప్పులేదు. తల్లిదండ్రులుగా వాళ్ళు ఆలోచించేది ఏంటంటే అమెరికా సంబంధం గొప్ప సంబంధం, లేదా అమెరికా అని కాదు ఇక్కడ అబ్రాడ్ అని మనం మాట్లాడుకుందాం, యూకే, యూఎస్ఏ ఏదైనా కానీ చాలా గొప్ప సంబంధము బాగుంటుంది.
అంతే, ఎస్, అబ్రాడ్. అవును,
ఎందుకంటే మనం చూడని, మీరు అన్నట్టు మనం చూడని ఏదైతే ఉందో మన పిల్లలైనా మంచిగా ఉంటారని చెప్పేసి ఆడపిల్లల్ని ఇస్తూ ఉంటారు. ఎక్కడ ప్రాబ్లం అవుతుందంటే మనం లోకల్ అనుకోండి, ఇప్పుడు లోకల్లో ఉదాహరణకు మనం ఇప్పుడు హైదరాబాద్లో ఉన్నాం, లేదా విజయవాడ సంబంధం, గుంటూరు సంబంధం, ఇంకేదైనా XYZ సంబంధాలు అనుకోండి, మనం డైరెక్ట్గా వెళ్ళి ఎంక్వైరీ చేసుకోవచ్చు. ఎంక్వైరీ చేసుకొని ఎలా ఉన్నారు ఏంటి అనేది అడగచ్చు. కాకపోతే ఇక్కడ అమెరికా సంబంధాలు దట్టు ఎక్కడ ఉంటారో తెలియదు, ఏ రాష్ట్రంలో ఉంటారో తెలియదు, యూకేలో అయితే ఎక్కడ ఉంటారో తెలియదు, ఎక్కడ ఉంటారు, అక్కడ ఎంక్వైరీ అనేది ఏం జరగదు. కేవలం ఏంటంటే ఈ మ్యాట్రిమోనీ సైట్స్ ఏవైతే ఉంటాయో దాంట్లో చూసుకొని అతనికి ఏముంది, అతను ఆర్థికంగా ఎంత వస్తున్నాయి, ఇవే చూస్తున్నారు. అతనికి అసలు ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా లేవా అనేది చూడట్లేదు చాలామంది. నా దగ్గరకు వచ్చింది, నేను ఎన్ఆర్ఐకి అడ్వకేట్గా చాలా కేసులు చేశాను ఇలాంటి. ఏంటంటే రీసెంట్గా జరిగిన ఒక కేసు, అంటే నేను పేర్లు చెప్పకూడదు కానీ మా దగ్గరకు వచ్చే కేసుల్లో చాలామంది మహిళలు ఫోన్ చేస్తుంటారు, సార్ ఇట్లా మా భర్త ఇలా వచ్చాను, నమ్మాను, నాకు తెలియదు, ఏం తెలియదు, సడన్గా నేను ఏదో ఒక బీటెక్ లేకపోతే ఇంకేదో చదువుకుని వచ్చాను, నాకు కొత్త, ఆయన ఎప్పుడో ఇక్కడ ఉండి ఎస్టాబ్లిష్ అయిన వ్యక్తి, గ్రీన్ కార్డు హోల్డరో లేకపోతే ఇంకేదో ఉంటుంది వాళ్ళు. సో ఇట్లా వీళ్ళు వచ్చి ఉంటారు H1 visa మీద వాటి మీద ఉంటారు. వాళ్ళకంత నాలెడ్జ్ ఉండదు అక్కడ లోకల్లో ఏంటిది ఎలా ఉంటుంది ఏంటి అనేది నాలెడ్జ్ ఉండదు. నాలెడ్జ్ ఉన్నప్పుడు జనరల్గా ఏమవుతుందంటే మీరు అడిగిన ప్రశ్నలో ఒకటి సమాధానం నేను చెప్తాను. మరి అక్కడ జనరల్గా ఒక మహిళ కనుక సఫర్ అవుతున్నప్పుడు, అంటే అక్కడ మానసికంగా శారీరకంగా భర్త కానీ అలా ఎవరైనా సరే వాళ్ళు సంబంధికులు ఇబ్బంది పెడుతున్నప్పుడు మరి అక్కడ చట్టాలు ఉండవు, అక్కడ పోలీసులు ఉండవు అని చాలామంది నన్ను అడుగుతూ ఉంటారు.
ఎస్.
సో ఉంటాయి, కాదని అనట్లేదు. అమెరికాలో 911 కానీ, తర్వాత యూకేలో కానీ, ఇక్కడ మనం 100 ఎలాగా అక్కడ ఉంటుంది. కాకపోతే వీళ్ళు ఏం చేస్తారంటే అక్కడ చట్టాల మీద వీళ్ళకి అవగాహన ఉంటుంది. ఫస్ట్ ఎన్ఆర్ఐ భర్తలకి అవగాహన ఉంటుంది కామన్గా.
కరెక్ట్.
వీళ్ళు ఏం చేస్తారంటే ముందుగానే దానికి సంబంధించిన సీసీ కెమెరాలు ఏర్పాటు చేయటం. ఇలా కాదు కదా, అక్కడ వస్తే అన్ని ఎంక్వైరీ చేస్తారు. మనలాగా కంప్లైంట్ ఇవ్వగానే ఎఫ్ఐఆర్ కట్టాలి ఏముంది. ఫస్ట్ ఏంటంటే రాగానే ఎంక్వైరీ చేస్తారు. ఇప్పుడు ఒక మహిళ 911కి ఫోన్ చేసింది, మా ఆయన నన్ను కొట్టాడు అనగానే ఇతను ఏం చేస్తాడు, ఇతను కొట్టినది ఏదైతే సీసీ కెమెరా రికార్డు కాకుండా చూసుకొని ఆమె తిట్టినది రికార్డ్ అయ్యి ఉంటాయి.
ఓకే.
అలా అవన్నీ ఎక్స్పీరియన్స్ మీద చెప్తున్నాను నేను. అయినప్పుడు ఏమవుతుంది, పోలీసులు వస్తారు, ఏమైందంటే ఇతను నన్ను కొట్టాడండి అనగానే ఎవిడెన్స్ అని ఉందా, ఎవిడెన్స్ ఉండదు. ఎందుకంటే ఇతను ముందే ఆయన ఇల్లు ఉంటుంది కదా, సో ఆయన ఇంట్లోనే ఆయన ఎక్కడెక్కడ సీసీ కెమెరాలు పెట్టుకుని ఆయన తెలుస్తుంది, ఎక్కడ సీసీ కెమెరాలు ఉన్నాయనేది ఆయన తెలుస్తుంది. కొత్తగా వెళ్ళిన వాళ్ళకి తెలియదు కదా మీ ఇంట్లో ఏమున్నాయని, మా ఇంట్లో ఏమున్నాయని.
అవును.
అట్లా జరుగుతుంది. అలా కూడా నేను అనుభవం అయింది.
మరి ఎలా అండి? ఎలా అంటే
అదేనండి, అలా జరిగినప్పుడు అలా జరిగి ఇంకొక అసలు మీకు సర్ప్రైజ్ విషయం చెప్పాలి. అక్కడ రిస్ట్రైనింగ్ ఆర్డర్స్ ఉంటాయి. రిస్ట్రైనింగ్ ఆర్డర్స్ అంటే ఇంత దూరంలో ఉండాలి, అంటే 1 కిలోమీటర్ దూరంలో ఉండాలి భార్య కానీ భర్త కానీ, లేకపోతే 100 మీటర్ల దూరంలో ఉండాలి, కలవకూడదు, మాట్లాడకూడదు, వాట్సాప్ చేయకూడదు, ఈమెయిల్స్ చేయకూడదు. దాన్ని రిస్ట్రైనింగ్ ఆర్డర్స్ అంటారు. అక్కడ మన ఇండియాలో ఇవి ఉండవు. మన ఇండియాలో ఉంటే ఏమవుద్ది, భార్య భర్త మధ్య గొడవలు అయితే ఏదో విడాకులు తీసుకున్నాం, లేదా పెద్ద మనుషుల ద్వారా తీసుకున్నాం.
అవును. అవును.
కానీ అక్కడ అట్లా ఉండదు. ముందు రిస్ట్రైనింగ్ ఆర్డర్ తెచ్చుకుంటారు. ఏం చేస్తారు, ఇతనే ఆమెను కొడతాడు, ఇతనే ఆమెను హరాస్మెంట్ చేస్తాడు. ఎమ్మటే వెళ్తాడు, రిస్ట్రైనింగ్ ఆర్డర్ తెచ్చుకున్నా, భార్య నన్ను కొడుతుంది, నన్ను తిడుతుందని చెప్పి రిస్ట్రైనింగ్ ఆర్డర్ తెచ్చుకుంటాడు. ఆ విషయం ఆమెకు తెలియదు. తెలియనప్పుడు ఆమెకు తెలియక ఏదో పొరపాటున వాట్సాప్ చేసింది అనుకోండి, ఈమెయిల్ చేశారనుకోండి, పొరపాటున ఫోన్ చేసింది అనుకోండి, ఎమ్మటి ఇతను వెళ్ళి పోలీసులను కంప్లైంట్ చేయకు, నేను రిస్ట్రైనింగ్ ఆర్డర్ తెచ్చుకున్నాను, నా ఇట్లా నా భార్య నన్ను ఇబ్బంది పెడుతుంది, కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కింద అరెస్ట్ చేయండి అని చెప్తారు. అలా కూడా జరుగుతుంది. తర్వాత ఇంకొకటి కూడా ఉంది మీకు. భార్య అంటే మనం ఇండియాలో కామన్గా ఏంటంటే భర్తని మనం ఒక మాట అన్నాం అనుకోండి, ఆమె 10 మాటలంటే ఒక మాట అంటారు కామన్గా, అనాలి కూడా.
ఖచ్చితంగా. అవును.
అలా అన్నప్పుడు ఏమవుతుంది, ఇతను ఏమంటే 911 అంటే ఆమెకి నాలెడ్జ్ ఉండదు పాపం, ఎక్కువ జీరో నాలెడ్జ్ ఉంటుంది. ఇతనికి అక్కడ ఆల్రెడీ ఉండిపోయి పండిపోయి ఉంటాడు కాబట్టి వెంటనే అతను ఏం చేసి ఇతను ఫోన్ చేసి 911 ఫోన్ చేసి నా భార్య నన్ను తిడుతుంది మీరు రండి అనగానే వాళ్ళు వస్తారు. అప్పుడు పోలీస్ ద్వారా కూడా రిస్ట్రైనింగ్ ఆర్డర్ పొందొచ్చు. అక్కడ కోర్టుకి వెళ్ళ రెండు రకాల పద్ధతి, కోర్టు ద్వారా వెళ్ళే అవకాశం ఉంటుంది, పోలీస్ ద్వారా కూడా రిస్ట్రైనింగ్ ఆర్డర్ పొందే అవకాశం. అట్లా చాలా మంది మహిళలు సఫర్ అవుతా ఉన్నారు, చెప్పుకోలేని స్థితిలో ఉన్నారు.
అక్కడ భర్తలకు బాగా న్యాయం జరిగేటారు, అన్యాయం చేస్తున్న భర్తలకు న్యాయం బాగా ఉన్నట్టుంది అక్కడ.
ఎందుకంటే అక్కడ అవగాహన ఉంటుంది కదా, తెలియదు.
అది తెలీదు.
ఎస్, నేను అందుకే మనం ఈ కార్యక్రమం ద్వారా నేను నా యొక్క ఎక్స్పీరియన్స్, నేను 21 years నుంచి ఎన్ఆర్ఐ కేసులు చూస్తున్న అడ్వకేట్గా నాకున్న ఎక్స్పీరియన్స్ ఒక మహిళలకు చెప్పడం నా ఉద్దేశం.
రైట్, అది ప్రాబ్లం. ఖచ్చితంగా ఒక అవేర్నెస్ ఇవ్వాలి.
నేను ఏమంటానంటే అందుకనే మీరు ముందు ఇక్కడ ఏంటంటేనమ్మా, సరే అతను మంచివాడా చెడ్డవాడా, అన్ని సంబంధాలు చెడ్డవాళ్ళని మనం అన్నాం, తప్పు అది.
అవును.
సో ఎక్కువ జరిగే సంబంధాల గురించి నేను మాట్లాడుతాను. ఇంకోటి కొన్ని తెలియకుండానే మీకు ఒక విషయం చెప్పాలి. మీకు అక్కడ గంజాయి Legal, గంజాయి తాగడం Legal.
కొన్ని స్టేట్స్లో ఏమవుతుందంటే గంజాయి పర్మిషన్ ఉంటుంది, డైరెక్ట్గా గంజాయి తాగి ఇంటికి రావచ్చు.
ఓ
అట్లా ఉన్నాయి. ఇంకా మీకు తెలియదు మిగతా అన్నీ కూడా లీగలే, అది నేను చెప్పకూడదు, మీరు అర్థం చేసుకోవాలి.
అవును అవును అంతే.
మిగతా అన్నీ లీగల్గా నడుస్తుంది. సో ఒక భారతీయ స్త్రీ చాలా గొప్ప స్త్రీ, ఆమె అక్కడికి వెళ్ళి ఇలా చేస్తున్నప్పుడు ఆమె ఎవరికి చెప్పుకోలేని స్థితి. అక్కడ గంజాయి, నా భర్త గంజాయి తాగుతున్నాడు అంటే మనం అనుకుంటే ఇక్కడ గంజాయి ఇక్కడ తాగకూడదు, Legal కాదు కదా, అరెస్ట్ చేస్తారు. అక్కడ అరెస్ట్ ఉండదు. ఆడప్పుడు ఆమె ఏమని చెప్పుకోగలుగుతుంది? ఇంకొకటి, ఈ గంజాయి తాగిన కొంత అంటే నేను జనరల్గా ఈ గంజాయి తాగడం కానీ ఇంకా వేరే వేరే కార్యక్రమాలు అవన్నీ కూడా అక్కడ Legal కాబట్టి అక్కడ జరిగిన కార్యక్రమాలు అలాగే జరగాలని చెప్పి మహిళల్ని ఇబ్బంది పెట్టేవాళ్ళు కూడా ఉన్నారు, ఇష్టం లేకపోయినా కూడా.
ఇష్టం లేకపోయినా
ఇప్పుడు అలా అక్కడ నేను ఇలా ఎంజాయ్ చేశాను, అదే ఎంజాయ్మెంట్ నువ్వు నాకు ఇవ్వాలి అని.
అదే
అప్పుడు ఈమె ఎవరికి చెప్పుకోగలుగుతుంది? కుటుంబ పడక గది విషయాలు ఎవరికి చెప్పుకోగలుగుతుంది?
అది.
ఎవరికి చెప్పలేని స్థితిలో ఉంటుంది. అందుకని నేను ఏమంటున్నానంటే ఇలాంటి విషయాల్లో మహిళలారా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే అందరూ కూడా నా సోదరీమణులు. ఇలాంటి సమయంలో మీరు ఇమీడియట్గా ప్రతి క్షణం ఏ క్షణమైనా మీరు రెండే రెండు పనులు చేయండి. ఒకటి ఏంటంటే ఈ విషయాన్ని ఎప్పటికప్పుడు మీ అమ్మగారికో నాన్నగారికో తెలియచేయండి ఒకటి. రెండోది, మీరు ఏం చేస్తారంటే సీసీ కెమెరాలు ఎక్కడున్నాయి ఏంటి మీరు వెళ్ళిన తర్వాత ముందు ఎంక్వైరీ చేసుకోండి ఒకటి. తర్వాత దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్ యొక్క వివరాలు కనుక్కోండి. అలాగే అక్కడ మనకు కొన్ని ఏంటంటే ఆర్గనైజేషన్స్ కొన్ని ఉన్నాయి, మీకు లోకల్లో కొన్ని ఆర్గనైజేషన్స్ ఉన్నాయి, నాకు పరిచయం, వాళ్ళు టచ్లో ఉంటుంటారు, వాళ్ళు మిమ్మల్ని రక్షిస్తూ ఉంటారు. సో అలాంటి ఆర్గనైజేషన్లు ఎవరున్నారో తెలుసుకోండి. సో ఇలాంటి ఎప్పుడైతే మీరు తెలుసుకున్నారో చేసుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు 498A domestic violence ఏవైతే ఉన్నాయో మీరు అక్కడుండి మీ వాళ్ళ చేత ఇక్కడ కేసు పెట్టియచ్చు.
ఓహ్! అక్కడ ఉండి ఇక్కడ నుంచి పెట్టేయొచ్చు.
అది చాలామందికి తెలియదు పాపం. ఇప్పుడు ఉదాహరణకి మీరు అన్నట్టు ఇప్పుడు ఒక మహిళ అక్కడ సఫర్ అవుతుంది, మీరు అన్నట్టు రిస్ట్రైనింగ్ ఆర్డర్ లేకపోతే ఇంకేదో మనం అనుకున్న దాంట్లో ఇంకా ఎక్కువ కూడా జరిగి ఉండొచ్చు.
అవును.
ఏదైనా కానీ జరుగుతున్నప్పుడు ఆమె అక్కడ భయపడాల్సిన అవసరం లేదు. ఇమీడియట్గా ఆమె వాళ్ళ నాన్నగారికి ఫోన్ చేస్తే GPA, general power of attorney అని ఉంటుంది. That next GPA అంటే ఏంటంటే నెక్స్ట్ టాపిక్ మనం వెళ్దాము.
ఖచ్చితంగా.
ఈ జీపీఏ ఎలా తీసుకోవాలంటే నేను చెప్తాను.
ఓకే.
అది కనుక మీ నాన్నగారికో మీ అమ్మగారికో మీ ఫ్రెండ్కో లేకపోతే మాలాంటి అడ్వకేట్కి ఎవరికైనా మీరు అరేంజ్ చేస్తే మనం ఇక్కడ నుంచి కూడా ఎఫ్ఐఆర్ నమోదు చేయొచ్చు అతని పైన.
ఓహ్!
ఎందుకంటే విదేశాల్లో హరాస్మెంట్ జరిగినా ఇక్కడ ఎఫ్ఐఆర్ నమోదు చేసుకోవచ్చు. విదేశాల్లో మీకు డౌరీ గురించి మీకు ఇబ్బంది పెట్టినా ఇక్కడ నమోదు చేసుకోవచ్చు. విదేశాల్లో మీకు డొమెస్టిక్ వైలెన్స్ జరిగినా ఇక్కడ నమోదు చేసుకోవచ్చు. సో వీటిపైన అవగాహన కనుక మీరు కలిగి ఉన్నారంటే మీరు హ్యాపీగా జీవితాన్ని లీడ్ చేసుకోవచ్చు.
రైట్.
ముందు మీరు అంటే ఆ తర్వాత కేసు గెలవటం కోర్టులు అనేది పక్కన పెడితే మిమ్మల్ని మీరు రక్షించుకోవచ్చు.
మనకంటూ ఈ చట్టాలు ఉన్నాయి అనేది ఒక ఫస్ట్ తెలియాలి. అన్ని చట్టాలు ఉంటాయి, బట్ చాలా మందికి తెలీదు, అది ప్రాబ్లం.
అవేర్నెస్.
అందుకే ఇప్పుడు దేశం కానీ ఒక ఊరికి ఇచ్చి ఒక ఇంటి నుంచి ఇంకో ఇంటికి బిడ్డను పంపిస్తేనే గ్యారంటీ లేని రోజులు ఇవి.
అవునమ్మా.
దేశం కానీ దేశంకి వెళ్ళినప్పుడు మనం ఎంత అలర్ట్గా ఉండాలా, ఎంత అవేర్నెస్ మనం పెంచుకోవాలి అనేది ఈ ఇంటర్వ్యూ ముఖ్య ఉద్దేశం. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ మాకు కూడా ఉన్నాయండి, మేము ఎలా బయటపడాలి అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఆజాద్ గారిని కాంటాక్ట్ అవ్వండి. Thank you అండి.